దేశంలో తొంభై నియోజకవర్గాల్లో ఎలక్షన్ అయింది. ఆ ఎలక్షన్ భాగంగా కాంగ్రెస్ పార్టీలో కూడా పోటీలో ఉన్నారు. మొత్తం భారతదేశంలో తొంభై నియోజకవర్గాలు పార్లమెంట్ నియోజకవర్గ ఎలక్షన్ అయింది. అందులో మన స్టేట్లో కూడా పదిహేడు నియోజకవర్గాలు అనుకుంటా, పదిహేడు నియోజకవర్గాలు మన స్టేట్లో అయినాయి. కాబట్టి దాదాపుగా మాకు కూడా పదిహేడుకు పదిహేడు గ్యారంటీగా మాకు సీట్లు గెలుస్తాయని నేను భావిస్తున్నాను.
రాహుల్ లోగో పెట్టవారా?
ముఖ్యంగా మా ఏడు నియోజకవర్గాలలో నాకు ఎమ్మెల్యేలు C P I, C P M, New Democracy, Telugu Desam అందరూ కూడా సహకరించారు.
నెక్స్ట్ టైమా? మళ్ళీ ఇంకో ఇంకో టైమా? పెట్టలే, మళ్ళీ పెట్టలే.
దానితోని పాటు మీడియా సోదరులు, electronic media, printing print media అందరూ కూడా నాకు సహకరించారు. మా ఏడుగురు ఎమ్మెల్యేలు ఇన్ఛార్జీలైన అందరూ కూడా సహకారంతోనే మేము ముందుకు వెళ్ళవలసి వచ్చింది. ఇక రిజల్ట్ వచ్చినప్పుడు తప్పకుండా చూస్తాం. మేము గెలుస్తాం కాంగ్రెస్ పార్టీ నేను భావిస్తున్నా. అధిక మెజార్టీతోనే గెలుస్తానని నేను భావిస్తున్నా.
జై కాంగ్రెస్.